తిరుమల తిరుపతికి వెళ్ళాలని చాలా సార్లు అనుకుంటూ ఉంటాం. కాకపోతే నిజంగానే ఆ సాక్షాత్తు వెంకటేశ్వర స్వామిని దర్శించుకోవాలంటే అదృష్టం ఉండాలి, అండ్ అలాగే రాసి పెట్టి ఉండాలి, అండ్ అలాగే స్వామి గారి స్వామివారి అనుగ్రహం ఉంటేనే మనం అక్కడి వరకు అయితే వెళ్ళగలమని చెప్పొచ్చు. ఈ నేపథ్యంలో చాలా మంది కొన్ని వేల కొద్ది మంది రోజుకు తిరుమల తిరుపతిలో భక్తులైతే దర్శనం చేసుకుంటారని చెప్పొచ్చు స్వామివారిని. సో ఈ క్రమంలోనే అంటే భక్తులు చూసుకుంటే కనుక క్యూ లైన్స్ కానివ్వండి, లేకపోతే ఇంకెక్కడ వసతులకు సంబంధించి ఎన్నో ఇబ్బందులు పడుతూ ఉంటారని చెప్పొచ్చు. అలాంటిది ఇప్పుడు చూసుకుంటే కనుక కూటమి ప్రభుత్వం దీనికి సంబంధించి ఆ భక్తులు తిరుమల తిరుపతిలో ఎలాంటి ఆ ఎలాంటి ఇబ్బందులు పడకుండా ఒక చెక్ అయితే పెట్టినట్టు తెలుస్తుంది. సో ఈ క్రమంలోనే ఏఐ ఇంటిగ్రేటెడ్ కమాండ్ సెంటర్ అయితే ప్రారంభించింది తిరుమల తిరుపతిలో. సో అది చూసుకుంటే కనుక ఈ నెల ఇరవై ఐదవ తారీఖున ప్రారంభించనున్నారు చంద్రబాబు నాయుడు గారు. అలాంటిది ఎన్ఆర్ఐ దాతృత్వంలో ఆ వైకుంఠ పార్ట్ వన్ లో అయితే ఇది స్టార్ట్ చేయబోతున్నట్టు తెలుస్తుంది. సో ఈ నేపథ్యంలో ఒక గుడ్ న్యూస్ అని చెప్పొచ్చు. అలాంటిది చూ చూసుకుంటే గనక నార్మల్ గా ఏదైతే ఏఐ ఇంటిగ్రేటెడ్ కమాండ్ సెంటర్ ఉందో చూసుకుంటే గనక నిజంగానే ఆ ఎంతమంది భక్తుల రద్దీ వస్తున్నారో, ఎంతమంది ఆ ఎలాంటి వసతులు ఉన్నాయో, లేకపోతే ఎలాంటి ఇబ్బందులు పడుతున్నారో, అండ్ అలాగే ఎంత టైం వరకు వెయిట్ వెయిట్ చేసి ఉంటున్నారో, ఎంత ఎక్కడెక్కడ ఎక్కడి నుంచి ఎక్కడి వరకు రద్దీ ఉందో, ఇవన్నీ కూడా ఒక స్క్రీన్ ప్లే లో కూడా డిస్ప్లే అవుతున్నట్టు తెలుస్తున్నాయి. సో ఇది ఒక మంచి అంటే అప్డేటెడ్, అంటే నార్మల్ గా ఇది మనకు నార్మల్ గా తెలియదు ఎవరైనా మనకి ఇచ్చే వరకన్నా ఇన్ఫర్మేషన్. అలాంటిది ఈ వినియోగం వచ్చిన తర్వాత ఏఐ ఇంటిగ్రేటెడ్ కమాండ్ సెంటర్ వచ్చిన తర్వాత ఇప్పుడు తిరుమల తిరుపతి యొక్క టోటల్ రూపు లేకనే మారిపోతాయని చెప్పొచ్చు. అలాంటిది అంటే టెక్నాలజీ పరంగా భక్తులు ఇబ్బంది పడకుండా భక్తుల వసతులు కానివ్వండి, లేకపోతే భక్తులకు అన్ని రకాల సౌకర్యాలు పెట్టేందుకు ఇలాంటి ఏఐ ఇంటిగ్రేటెడ్ కమాండ్ సెంటర్ అయితే తీసుకొచ్చారని చెప్పొచ్చు. సో ఈ నేపథ్యంలో భక్తులందరూ కూడా హర్షం వ్యక్తం చేస్తున్నారు. సో మరి ఇదే కాకుండా అంతకు ముందు కూడా ఒక బస్ స్టేషన్ ని ఏర్పాటు చేయాలంటూ కూడా చంద్రబాబు నాయుడు గారు విన్నవించారని చెప్పొచ్చు. అలాంటిది బస్ స్టేషన్ కూడా నార్మల్ గా ఒకటే ఎయిర్ బస్ లో ఒక కొన్ని కొన్ని రెండు వందల బస్సుల వరకు ఆగేటట్టు, అండ్ అలాగే ఎలా ప్రజలకు ఎలాంటి సౌకర్యాలు ఎలాంటి ఇబ్బందులు లేకుండా, అండ్ అలాగే షాపింగ్ మాల్స్ తో కానివ్వండి, లేకపోతే మాల్స్ కి సంబంధించి, అండ్ అలాగే ఏవైతే వస్తువులు కావాలో అవన్నీ కూడా సమకూర్చే ఒక బస్ స్టాండ్ అయితే ఆ భక్తులకైతే ఏర్పాటు చేయబోతున్నారు. సో ఈ నేపథ్యంలో అంటే అంతకుముందు చూసుకుంటే కనుక తిరుమల తిరుపతికి వెళ్ళే వాళ్ళు అంటే ఎంతో అంత సౌకర్యాలు ఉన్నా కూడా ఇబ్బంది పడే వాళ్ళని చెప్పొచ్చు. అలాంటిది ఇప్పుడు ఏఐ ఇంటిగ్రేటెడ్ సెంటర్ వచ్చిన తర్వాత, అండ్ అలాగే ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు బస్ స్టేషన్ ఏదైతే ఉందో అది కూడా తీసుకొచ్చిన తర్వాత నిజంగానే ఆ భక్తులకు ఒక గుడ్ న్యూస్ అనే చెప్పొచ్చు. అండ్ అలాగే అక్కడికి వెళ్ళడానికి ఎలాంటి ఇబ్బందులు లేకుండా చాలా రిలాక్స్ గా కూల్ గా కూడా వెళ్ళే ఛాన్స్ ఉందని చెప్పొచ్చు. సో ఫైనల్ గా కూటమి ప్రభుత్వము ఎన్నో అభివృద్ధి పనులు అయితే చేస్తున్నాయని చెప్పొచ్చు. అలాంటిది మొన్న వైసీపీ హయాంలో చూసుకుంటే కనుక గోసాల దగ్గర నుంచి లడ్డు వరకు ఎన్నో లడ్డు కల్తీనే వరకు ఎన్నో దుర్మార్గాలు అయితే చేశారు వాళ్ళు. సో ఈ నేపథ్యంలో ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత వసతులు కానివ్వండి, క్యూ లైన్స్ కానివ్వండి, లడ్డు నెయ్యి విషయం కానివ్వండి, లేకపోతే బస్ స్టాండ్ బస్ స్టేషన్ కానివ్వండి, లేకపోతే ఏఐ ఇంటిగ్రేటెడ్ కమాండ్ సెంటర్ కానివ్వండి, ఇలా అనేక అనేక సమస్యలు కానివ్వండి, అనేకవన్నీ అభివృద్ధి చేస్తున్నాయి. అండ్ అలాగే తిరుమల తిరుపతి నిజంగానే ఆ స్వామివారిని దర్శించుకోవాలంటే నిజంగానే అదృష్టం ఉండాలి. సో ఈ నేపథ్యంలో ఇవన్నీ వసతులు వచ్చిన తర్వాత నిజంగానే భక్తులకు ఎలాంటి ఇబ్బంది లేకుండా అయితే తిరుమల తిరుపతి స్వామివారిని దర్శనం చేసుకోవచ్చు అని చెప్పొచ్చు. సో ఈ క్రమంలోనే అసలు ఏఐ ఇంటిగ్రేటెడ్ కమాండ్ సెంటర్ యొక్క విశేషాలు ఏంటి, అసలు ఏ విధంగా పనిచేస్తుందో పూర్తి స్థాయిలో విశ్లేషించుకుందాం. సో మరి చూడొచ్చు, దేశంలోనే తొలి ఏఐ ఇంటిగ్రేటెడ్ కమాండ్ సెంటర్ ఎన్ఆర్ఐల దాతృత్వంలో తిరుమల వైకుంఠ వన్ లో ఏర్పాటు, ఇరవై ఐదున సీఎం చంద్రబాబు చేతుల మీదుగా ప్రారంభం. సో ఈనాడుతో టీటీడీ అదనపు ఈవో వెంకయ్య చౌదరి. సో కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి దర్శనానికి నిత్యం వచ్చే వేల మంది భక్తులు ఇబ్బందులకు పెట్టేందుకు తిరుమల తిరుపతి దేవస్థానం కృత్రిమ మేధస్సును వినియోగించనుంది. ఎన్ఆర్ఐల దాతృత్వంలో దేశంలో తొలిసారిగా తిరుమలలో A I integrated command control centre ను అందుబాటులోకి తెచ్చింది. సో వైకుంఠ వన్ కాంప్లెక్స్ లో ఈ వ్యవస్థను ఏర్పాటు చేసింది. దీని ద్వారా భక్తుల రద్దీ నియంత్రణ, వసతి భద్రత పెంపొందించేందుకు చర్యలు చేపట్టింది. ఈ కేంద్రాన్ని నెల ఇరవై ఐదు నుంచి సీఎం చంద్రబాబు గారు ప్రారంభించనున్నారు. ఈ విషయాలను టీటీడీ అదనపు ఈఓ వెంకయ్య చౌదరి గారు ఈనాడుకు వివరించారు. సో ఐసిసిసి అసలు ఎలా పనిచేస్తుందంటే, ఐసిసిసి పెద్ద డిజిటల్ స్క్రీన్ పై అన్ని విభాగాలకు చెందిన సీసీటీవీ ఫుటేజ్లను కనిపిస్తాయి. వీటిని ఇరవై ఐదు మందికి పైగా సాంకేతిక సిబ్బంది పర్యవేక్షిస్తూ అధికారులకు వాస్తవ పరిస్థితులను తెలియజేస్తారు. అలాంటిది ఐసిసిసి చూసుకుంటే కనుక పెద్ద డిజిటల్ స్క్రీన్ మీద అయితే ఆ తెచ్చి చూస్తున్నట్టు తెలుస్తుంది. అలాంటిది సుమారు ట్వంటీ ఫైవ్ మెంబర్స్ వరకు సిబ్బంది వరకు దీన్ని అయితే పర్యవేక్షిస్తుంటారు ఆ స్క్రీన్ ప్లే చూసుకుంటే కనుక. సో అక్కడ జరిగే వాస్తవ దృశ్యాలు కానివ్వండి, వాస్తవాలను కూడా ఆ స్క్రీన్ ప్లే అయితే తెలియజేస్తున్నట్టు తెలుస్తుంది. సో నెక్స్ట్ చూసుకుంటే కనుక ప్రస్తుతం ఉన్న వాటితో పాటుగా కొత్తగా అమర్చిన ప్రత్యేక కెమెరాలతో అలిపిరి వద్ద నుంచే భక్తుల రద్దీని ఏ అంచనా వేస్తుంది. అంటే అలిపిరి నుంచి అలిపిరి నుంచి యాక్చువల్ గా భక్తుల రద్దీ ఎంత ఉందో, ఎంతమంది భక్తులు నడుస్తున్నారు, ఎంత ఎంతమంది భక్తులు ఉన్నారనే విషయం కూడా ఏఐ ద్వారా తెలియజేస్తున్నట్టు తెలుస్తుంది. సో నెక్స్ట్ క్యూ లైన్లలో ఎంతమంది భక్తులు ఉన్నారు, ఎంత సమయంగా వారు వీక్షిస్తున్నారు, సర్వదర్శనం పరిస్థితి అండ్ తదితర అంశాలను ఏఐ ట్రాక్ చేస్తుంది. అలాంటిది ఏఐ వచ్చిన తర్వాత అసలు ఎంతమంది భక్తులు వెయిట్ చేస్తున్నారు, ఎంతమంది భక్తులు నిరీక్షిస్తున్నారు, ఎంతమంది భక్తులు వెళ్తున్నారు అనే విషయాన్ని కూడా ఏఐ చూసుకుంటే కనుక ట్రాక్ చేస్తున్నట్టు తెలుస్తుంది. సో రేస్ రికగ్నిఫికేషన్ సాంకేతిక ద్వారా భక్తులను గుర్తిస్తుంది. సో చోరీలు, ఇతర అవాంఛనీయ ఘటనలు చోటు చేసుకున్నా కనిపెడుతుంది. తప్పిపోయిన వారు ఎక్కడున్నారో తెలియజేస్తుంది. సో భక్తుల ముఖ కదలికలు ఆధారంగా వారి ఇబ్బందులు తెలుసుకుంటుంది. అలాంటిది చాలా మంది మనం చూడొచ్చు, చిన్న పిల్లలు కూడా క్యూ లైన్స్ లో కానీ మిస్ అవ్వడము ఇలా చూస్తూ ఉంటాం. అలాంటిది ఏఐ వచ్చిన తర్వాత కూడా ఆ వాటికి సంబంధించిన విశేషాలను కూడా ఇవి చెప్తున్నట్టు తెలుస్తుంది. అండ్ అలాగే భక్తులకు సంబంధించిన ఇబ్బందులు కానివ్వండి, వాళ్ళ ముఖ కదలికలను చూసి కూడా ఏఐ కూడా ట్రాక్ చేస్తున్నట్టు తెలుస్తుంది. సో నెక్స్ట్ క్యూ లైన్స్, వసతి, ఇతర సౌకర్యాలు వాస్తవ పరిస్థితిలో త్రీ డి మ్యాప్లు చిత్రాలతో చూపుతుంది. సో రద్దీ ఉన్న ప్రాంతాలని రెడ్ స్పాట్ గా చూపడంతో పాటు చర్యలకు సాంకేతిస్తుంది. సో ఎక్కడైతే రద్దీ ఉందో, ఎక్కడైనా క్యూ లైన్ లో వసతులు కానివ్వండి, ఇబ్బందులు కానివ్వండి ఉంటే అది ఒక రెడ్ స్పాట్ ద్వారా అది తెలియజేస్తున్నట్టు తెలుస్తుంది. ఈ నేపథ్యంలో ఒక మంచి ఫీచర్ అనే చెప్పొచ్చు. నిజంగానే అంటే క్యూ లైన్స్ లో చాలా మంది భక్తులు ఇబ్బంది పడుతూ ఉంటారు. అలాంటిది ఆ టైంలో మనకి ఆన్ the spot లో మనకి ప్రాబ్లమ్ సాల్వ్ చేయడానికి ఏ అయితే బాగా యూజ్ అవుతుందని చెప్పొచ్చు. సో ఆన్లైన్ లో నిరంతరం పర్యవేక్షిస్తూ సైబర్ దాడులు, టీటీడీ ప్రతిష్టను దెబ్బతీసే సామాజిక మాధ్యమాల్లో పెట్టే అనుచిత పోస్టులు, ఆన్లైన్ లో తప్పుడు సమాచారాలను అడ్డుకుంటుంది. ఎప్పటికప్పుడు భక్తుల అనుభవాలు తెలుసుకొని శ్రీవారి దర్శనాన్ని మరింత సౌకర్యవంతం చేసేందుకు ఈ సాంకేతికత ఉపయోగపడుతుంది. సో అత్యవసర పరిస్థితిలో భక్తులను బయటకు తీసుకొచ్చే సమీప మార్గాలను చూపుతుంది. అలాంటిది ఎమర్జెన్సీ కండిషన్స్ ఏదైనా ఉన్నా కూడా ఏఐ వాళ్ళని బయటికి రప్పించేందుకు తెలుస్తుందని చెప్పొచ్చు. అలాంటిది ఎన్నో రకాలుగా, అంటే ఒకప్పుడు చూసుకుంటే ఓన్లీ మ్యాన్ పవర్ ద్వారా మనం తెలుసుకునే వాళ్ళం ఏమైనా ప్రాబ్లం ఉంటే, అలాంటిది ఇప్పుడు ఏఐ వచ్చిన తర్వాత ఆ భక్తుల రద్దీ కానివ్వండి, వసతులు కానివ్వండి, ఇబ్బందులు కానివ్వండి, చెక్ పెట్టేందుకైతే ఏఐనైతే కూటమి ప్రభుత్వం రంగంలోకి అయితే దింపినట్టు తెలుస్తుంది. అలాంటిది భక్తులకైతే ఒక గుడ్ న్యూస్ అనే చెప్పొచ్చు. అంటే అంతకుముందు తిరుమల తిరుమల తిరుపతికి వెళ్ళే వాళ్ళ ఆ సిచ్యువేషన్ కానివ్వండి, ఇప్పుడు వెళ్ళే వాళ్ళ సిచ్యువేషన్ కానివ్వండి, నిజంగానే చాలా మార్పులు చేర్పులు అయితే జరిగి జరిగాయని చెప్పొచ్చు. అంటే ఇక్కడ ఏఐకి సంబంధించి భక్తులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా చూడడం కానివ్వండి, ఏఐ ఏఐ కమాండ్ కంటను ఆ ఇందులోకి రావడం, అండ్ అలాగే నెక్స్ట్ చూసుకుంటే కనుక బస్ స్టేషన్స్ కి సంబంధించి ఎయిర్ బస్సులను ఒకటేసారి రెండు వందల బస్సెస్ స్టాప్ అయ్యేలా ఆగేలా చూసేటట్టు, అలాగే షాపింగ్ మాల్స్ కానీ ఇవన్నీ కూడా మొదలవబోతున్నాయి తిరుమల తిరుపతి. సో ఫైనల్ గా తిరుమల తిరుపతి రూపు రేఖలే మారిపోతున్నట్టు తెలుస్తుంది. అండ్ అలాగే భక్తులు వెళ్లే భక్తులు కూడా ఎలాంటి ఇబ్బందులు పడకుండా నిజంగానే కూటమి ప్రభుత్వం ఇలాంటి ఏఐ లాంటి రంగ వాటిని రంగంలోకి దించిందని చెప్పొచ్చు. సో ఫైనల్ గా ఆ, భక్తులైతే ప్రజలు కానీ భక్తులైతే హర్షం వ్యక్తం చేస్తున్నారు. సో ఈ నేపథ్యంలో ఇది గుడ్ న్యూస్ అనే చెప్పొచ్చు నిజంగా.